ఒంగోలులోని పేదలకు ఇళ్ల స్థలాలతో పాటు ఇళ్లను నిర్మించి ఇవ్వడమే తన లక్ష్యమని మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి మరోసారి స్పష్టం చేశారు. ఇళ్ల స్థలాలు ఇవ్వకపోతే రాజకీయంగా తప్పుకుంటారని నిర్ణయించుకున్నానని, పేద స్థలాలకు ఇవ్వకపోతే తాను ఎందుకు పోటీ చేయాలనే ఉద్దేశం తనలో ఉండేదన్నారు. తక్కువ సమయంలోనే అన్ని మౌలిక సదుపాయాలతో పాటు పేదలకు ఇళ్ల స్థలాలు పంపిణీ జరుగుతుందని అన్నారు. ఒంగోలు ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి పోటీ చేయాలని తాను కోరుకుంటున్నానని బాలినేని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ విజయం సాధించడమే లక్ష్యంగా పనిచేస్తామని తెలిపారు.
ఇళ్ల పట్టాలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇళ్ల పట్టాలు ఒంగోలు ఇవ్వటానికి ఆలస్యం కూడా చాలాసార్లు చెప్పాను. ఎర్రజల్లి దగ్గర కావాలి కోర్టు తెలుగుదేశం కోర్టులు వేపిస్తే అది దానివల్ల ఆగిపోవటం వల్ల లేట్ అయింది. తర్వాత సీఎం గారితో మాట్లాడి మరి ఆ సంబంధించినటువంటి ప్రైవేట్ ల్యాండ్ ఇక్కడ ఎక్కడ కూడా గవర్నమెంట్ ల్యాండ్ లేదు కాబట్టి అంత 500 ఎకరాలు దొరకటం కష్టం కాబట్టి మరి ప్రైవేట్ ల్యాండ్ కొనేదానికోసం 200 మొత్తం కూడా 230 కోట్లు అవుతుంది అని చెప్పి మరి కలెక్టర్ గారు వీళ్ళందరూ కూడా అంచనా వేసి అప్పుడు సీఎం గారికి చెప్పడం జరిగింది. పేదవాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇస్తేనే ఒంగోలు నేను పోటీ, నేను అసలు ఒంగోలు కాదు, నేను రాజకీయంగా పట్టాలు ఇవ్వలేకపోతే రాజకీయంగా వైదొలుగుదామని కూడా నేను నిశ్చయించుకోవడం జరిగింది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు మరి ప్రతిసారి నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు చాలా మంది పట్టాలు ఇవ్వడం జరిగింది. ఈసారి సీఎం గారు అందరూ కూడా పేదవాళ్ళందరూ కూడా ఇవ్వాలని చెప్పి ప్రతి కాన్స్టిట్యూన్సీలో పెట్టడం జరిగింది. అందుకోసమని పేదవాళ్ళు పట్టాలు ఇవ్వలేనప్పుడు నేను ఎందుకు పోటీ చేయాలనేది నా ఉద్దేశం. ఈ 25,000 మంది పట్టాలు ఇవ్వటం కాదు, వాళ్ళందరూ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటి అన్ని కరెంటు అన్నీ వేసి 25,000 మందికి ఇల్లు కట్టించేదాకా నేను నిద్రపోనని కూడా చెప్తా ఉన్నా.
ఒంగోలులోని పేదలకు ఇళ్ల స్థలాలతో పాటు ఇళ్లను నిర్మించి ఇవ్వడమే తన లక్ష్యమని మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి మరోసారి స్పష్టం చేశారు. ఇళ్ల స్థలాలు ఇవ్వకపోతే రాజకీయంగా తప్పుకుంటారని నిర్ణయించుకున్నానని, పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వకపోతే తాను ఎందుకు పోటీ చేయాలనే ఉద్దేశం తనలో ఉండేదని తెలిపారు. తక్కువ సమయంలోనే అన్ని మౌలిక సదుపాయాలతో పాటు పేదలకు ఇళ్ల స్థలాలు పంపిణీ జరుగుతుందని తెలిపారు. అలాగే ఒంగోలు ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి పోటీ చేయాలని తాను కోరుకుంటున్నానని బాలినేని అన్నారు. వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ టీపీ విజయం సాధించడమే లక్ష్యంగా పనిచేస్తామని తెలిపారు.
వెనక్కి పోతే అందరం పడతాంగా.
వెనక్కి పోతాను.
వెనక్కి పోతే అందరం పడతాంగా.
వెనక్కి పోతాను.
వెనక్కి పోతే అందరం పడతాంగా.
ఒంగోలులోని పేదలకు ఇళ్ల స్థలాలతో పాటు ఇళ్లను నిర్మించి ఇవ్వడమే తన లక్ష్యమని మాజీ మంత్రి Balineni Srinivasa Reddy మరోసారి స్పష్టం చేశారు. ఇళ్ల స్థలాలు ఇవ్వకపోతే రాజకీయంగా తప్పుకుంటారని నిర్ణయించుకున్నారని, పేదలకు స్థలాలు ఇవ్వకపోతే తాను ఎందుకు పోటీ చేయాలనే ఉద్దేశం తనలో ఉండేదని తెలిపారు. తక్కువ సమయంలోనే అన్ని మౌలిక సదుపాయాలతో పాటు పేదలకు ఇళ్ల స్థలాలు పంపిణీ జరుగుతుందని అన్నారు. అలాగే ఒంగోలు ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి పోటీ చేయాలని తాను కోరుకుంటున్నానని, వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ విజయం సాధించడమే లక్ష్యంగా పనిచేస్తామని అన్నారు. రేపు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్,
ప్రధానంగా ఒంగోలు మాజీ మంత్రి Balineni Srinivasa Reddy 40 రోజుల తర్వాత ప్రకాశం జిల్లా ఒంగోలుకు నిన్న సాయంత్రం వచ్చారు. అయితే బాలినేని రాక సందర్భంగా వైఎస్ఆర్సీపీ నేతలు భారీ ఎత్తున ఏర్పాట్లు ఆయనకి స్వాగతం పలికేందుకు భారీ ఎత్తున ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలోనే ఒంగోలు వైఎస్ఆర్ చర్చ్ సెంటర్ లో ఏర్పాటు చేసిన ఆ బహిరంగ సభలో బాలినేని కీలక వ్యాఖ్యలు చేశారని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఏదైతే గతంలో ఏదైతే నియోజక ప్రజలకు హామీ ఇచ్చిన విధంగా ఆ ఇళ్ల స్థలాల పంపిణీ విషయంలో పూర్తిగా తాను అనుకున్నదే జరిగిందనే విధంగా చెప్పుకుంటూనే వస్తున్నాయి. ఇప్పటికే 25,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చేందుకు తాను కృషి చేశానని చెప్పుకొచ్చారు. మరోవైపు అయితే భవిష్యత్తులో ఇప్పటికే పూర్తిగా సభలో మాత్రం ఈ బాలినేని మాత్రం ఇటు మాగుంట శ్రీనివాసరెడ్డి విషయం కూడా ప్రస్తావించారు. అయితే గత ఎన్నికల్లో బాలినేని శ్రీనివాసరెడ్డితో పాటు మాగుంట శ్రీనివాసరెడ్డి ఇద్దరు కలిసి పనిచేశారు. ఈ నేపథ్యంలోనే ఈ ప్రస్తుతం అయితే ఏదైతే ఒంగోలు ఎంపీ టికెట్ విషయంలో మాగుంట శ్రీనివాసరెడ్డిని పక్కన పెట్టిన అధిష్టానం బాలినేని విషయంలో మాత్రం ఒంగోలు వైసీపీ ఎమ్మెల్యేగా కొనసాగిస్తుంది. ఈ నేపథ్యంలోనే మాగుంట విషయాన్ని ఈ సభలో ప్రస్తావిస్తూ వచ్చే ఎన్నికల్లో కూడా తాను మాగుంట శ్రీనివాసరెడ్డి తాను కలిసి పోటీ చేస్తే బాగుంటుందనే అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం అయితే దాని మీద మాగుంట విషయం కూడా చర్చ జరుగుతుందని చెప్పేసి తాను అది జరిగితే మాత్రం పూర్తిగా తాను సంతోషిస్తానని చెప్పేసి బాలినేని చెప్పారు. అయితే ఇప్పటికే బాలినేని మాత్రం 5-6 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు మంత్రిగా పనిచేశారు. గతంలో ఎన్నడూ లేనంత విధంగా ఈసారి ఆయన చుట్టూ గత కొంతకాలంగా వివాదాలు చుట్టుముట్టాయి. ప్రధానంగా కుటుంబ సభ్యులపై కూడా ఆరోపణలు వచ్చాయి. ఈ నేపథ్యంలోనే ఇళ్ల స్థలాల అంశాన్ని ఎన్నికల స్టంట్ గా బయటకు తీసుకొచ్చారని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు ఆరోపిస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోని దీంతో పాటు మాగుంట ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రస్తుతం అయితే మాగుంట విషయం పూర్తిగా రాజకీయంగా చిత్రస్తున్న నేపథ్యంలో మరోసారి మాగుంట విషయాన్ని కూడా ఈ సభలో ప్రస్తావించడం కూడా ప్రస్తుతం జిల్లా రాజకీయాల్లో చర్చనీయాంశంగా ఉంది. అయితే మాగుంట పేరు వద్దంటూ వైసీపీ అధిష్టానం ఇప్పటికే మాగుంట విషయంలో క్లారిటీ టికెట్ ఇవ్వలేదని చెప్పేసి క్లారిటీ ఇచ్చిన నేపథ్యంలోనే మాగుంట విషయాన్ని బాలినేని పదే పదే ప్రస్తావించడం కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా అయింది. అదే మరోవైపు ఏదైతే బాలినేని మాత్రం పూర్తిగా మాత్రం ఒక వ్యూహాత్మకంగానే మాగుంట విషయంలో మాత్రం మాగుంట పేరును ప్రస్తావిస్తున్నాడని చెప్పుకోవచ్చు. అయితే ఏదేమైనప్పటికీ ఇవాళ ఉదయం మరోసారి మీడియాతో మాట్లాడుతున్న సందర్భంలో జిల్లాలో రాజకీయాలపై కూడా బాలినేని క్లారిటీ ఇచ్చారు. ప్రస్తుతం జిల్లాలో ఎలాంటి వైసీపీ అధిష్టానంలో ఏదైతే కొత్తగా నియమించిన నియోజకవర్గ ఇన్ఛార్జీల విషయంలో తాను పూర్తిగా సపోర్ట్ చేస్తానని చెప్పి, అలాగే వచ్చే ఎన్నికల్లో పూర్తిగా ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్సీపీ పూర్తి స్థాయిలో గెలుపుకు మాత్రం కృషి చేస్తానని చెప్పారు. మరోవైపు అయితే ప్రధానంగా ఈ ఎన్నికల్లో ఏదైతే ఇళ్ల స్థలాల అంశంలోనే ప్రధానంగా బేస్ చేసుకొని ఇళ్ల స్థలాల విషయంలో మాత్రం తను రాజీ లేని అధిష్టానంతో తాను రాజీ లేని పోరాటం చేశానని, ఈ నేపథ్యంలోనే తన ఆ డిమాండ్ను సాధించుకునేందుకు వైసీపీ అధిష్టానంపై ఒత్తిడి చేసి ఒంగోలులోని పేదలకు ఇళ్ల స్థలాలు వచ్చే విధంగా పూర్తిగా పనిచేశానని చెప్పి బాలినేని చెప్పారు. అయితే ఈ ఎన్నికలు మాత్రం తను ఈ ఎన్నికల్లోనే చివరిసారిగా తాను పోటీ చేస్తున్నానని చెప్పి, వచ్చే ఎన్నికల్లో మాత్రం తాను ఇక రాజకీయాల నుంచి తప్పుకొని తన కుమారుడు తన రాజకీయాల్లో కొనసాగుతాడని చెప్పేసి బాలినేని స్పష్టం చేశారు. ఏదేమైనప్పటికీ జిల్లాలో ఏదైతే ప్రస్తుతం జరుగుతున్న ఈ రాజకీయ పరిణామం మాత్రం బాలినేని అంశం పూర్తిగా మాత్రం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. ఒకవైపు ఏమో మాగుంటకి టికెట్ అధిష్టానం టికెట్ లేదని చెప్పడం, మరోవైపు మాగుంటకు కూడా టికెట్ వచ్చే అవకాశం ఉంది, దాని విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పేసి బాలినేని చెప్పడం పూర్తిగా ఇటు రాజకీయాలుగా మాత్రం చర్చనీయాంశంగా మారింది.
Right, thank you Sudhakar.
కూడా ఇళ్ల పట్టాలు గత 6 నెలల నుంచి కూడా ఇళ్ల పట్టాలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇళ్ల పట్టాలు ఒంగోలు ఇవ్వటానికి ఆలస్యం కూడా చాలాసార్లు చెప్పాను. ఎర్రజల్ల దగ్గర కావాలి కోర్టు తెలుగుదేశం కోర్టులు వేపిస్తే అది దానివల్ల ఆగిపోవటం వల్ల లేట్ అయింది. తర్వాత సీఎం గారితో మాట్లాడి మరి ఆ సంబంధించినటువంటి ప్రైవేట్ ల్యాండ్ ఇక్కడ ఎక్కడ కూడా గవర్నమెంట్ ల్యాండ్ లేదు కాబట్టి అంత 500 ఎకరాలు దొరకటం కష్టం కాబట్టి మరి ప్రైవేట్ ల్యాండ్ కొనేదానికోసం 200 మొత్తం కూడా 230 కోట్లు అవుతుంది అని చెప్పి మరి కలెక్టర్ గారు వీళ్ళందరూ కూడా అంచనా వేసి అప్పుడు సీఎం గారికి చెప్పడం జరిగింది. పేదవాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇస్తేనే ఒంగోలు నేను పోటీ, నేను అసలు ఒంగోలు కాదు, నేను రాజకీయంగా పట్టాలు ఇవ్వలేకపోతే రాజకీయంగా వైదొలుగుదామని కూడా నేను నిశ్చయించుకోవడం జరిగింది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు మరి